Welcome to N nine T V Telugu news. దేశంలో ప్రతి ఒక్కరూ దేశభక్తిని కలిగి ఉండాలి అని ప్రతి ఇంటికి, వ్యాపారానికి, ప్రతి ఒక్కరికి జాతీయ జెండా నినాదాలతో బీజేపీ నాయకులు క్షత్రియ బాలసుబ్రహ్మణ్యం సింగ్ ఆధ్వర్యంలో జాతీయ జెండాలు పంపిణీ చేశారు. భారత ప్రధాని నరేంద్ర మోడీ పిలుపు మేరకు హర్ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా స్థానిక కోటగుమ్మం సెంటర్లో వ్యాపార దుకాణాలకు, ప్రజలకు, వ్యాపారస్తులకు బీజేపీ రాష్ట్ర నాయకుడు క్షత్రియ బాలసుబ్రహ్మణ్యం సింగ్ ఆధ్వర్యంలో ప్రతి షాపుకి జాతీయ జెండా పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర నాయకులు పరిమి రాధాకృష్ణ, లక్ష్మీనారాయణ, జవ్వార్, కె హారిక పాల్గొన్నారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ దేశంలో ప్రతి ఒక్కరూ దేశభక్తిని కలిగి ఉండాలని, యువతకు దేశ నాయకులు యొక్క స్ఫూర్తిని కలిగించాలని, తద్వారా దేశం మరింత ముందుకు వెళ్తుందని అన్నారు. అనంతరం రాజమండ్రి ప్రధాన మెయిన్ రోడ్లో వ్యాపార దుకాణాలకు, స్థానిక ప్రజలకు జాతీయ జెండాలు పంపిణీ చేస్తూ ర్యాలీగా ముందుకు సాగారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు లలిత కుమార్ జైన్, వీరచంద్ జైన్, సంజయ్, మల్లిడి శ్రీనివాసరెడ్డి, కిరణ్, రుక్మా మాధవరావు, భువన్, తుంగుడి వెంకట్రావు, రమణ కుమారి, రాజేశ్వరి, రౌతువాసు, తెలుగుదేశం నాయకులు కర్రి కాశీ విశ్వనాథ్, జనసేన నాయకులు పాలిక సతీష్, రొక్కం రాజేష్, యామిని, మోహన్, గురిశెట్టి కిరణ్, దాసరి గిరీష్, బాలు, బీజీవైఎం పవన్ పెద్ద ఎత్తున కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
ప్రతి ఇంటి మీద ప్రతి ఇంటి మీద ప్రతి ఇంటి మీద జాతీయ ప్రతి ఇంటి మీద మాతరం మాతరం, జై జై మాతా, జై జై మాతా. అనేక మంది బలిదానాలతో, త్యాగాలతో తీసుకొచ్చిన స్వాతంత్రం మరి ఈరోజు ఈ స్వాతంత్ర ఫలాలు అనుభవిస్తున్న భావి భారత తరానికి మరి జాతీయ జెండా ప్రతి ఇంటికి ఉండాలని గత మూడు సంవత్సరాలుగా మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు దేశం మొత్తం మీదుగా ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా ఆనందదాయకం. ఏదైతే ఆగస్టు పదిహేను మరి ఈ దేశంలో కులాలకి, మతాలకి, వర్గాలకి అతీతంగా ఒక పండుగ వాతావరణంలో దేశంలో ప్రతి ఒక్కరిలో కూడా ఏదైతే ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నారో, మరి ఏదైతే అనేక మంది బలిదానాలు ఏదైతే గతంలో చేశారో భావితరానికి తెలియజెప్పాలనే ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు ఈ రోజు రాజమండ్రి పట్టణంలో సుబ్రహ్మణ్య సింగ్ గారి నాయకత్వంలో ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. రాజమండ్రి మెయిన్ రోడ్లో ప్రతి షాప్కి కూడా ఈ రోజు ఈ త్రివర్ణ పతాకాన్ని వితరణ చేయడం జరుగుతుంది. జై హింద్, భారత్ మాతాకి.
ఆజాదీ కా అమృత్ మహోత్సవం అని చెప్పి నరేంద్ర మోడీ గారు ఏదైతే పిలుపునిచ్చారో ఆ పిలుపుని అనుసరించి మరి పార్టీ మూడు సంవత్సరాలుగా కూడా హర్ ఘర్ తిరంగా అని చెప్పి కార్యక్రమం చేస్తా ఉన్నాము. ఇప్పటికే తొమ్మిదో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు కూడా ఇంటి మీద జెండా ఎగరాలని చెప్పి పిలుపునిచ్చారు. ప్రజల్లో ఇది అవగాహన తెలియజేయడానికి ప్రతి ఇంటి మీద జెండా, అలాగే ప్రతి వ్యాపార వ్యవస్థ దగ్గర కూడా ఈ జెండా ఎగరాలి. ఏదైతే భావితరాలు స్వతంత్ర ఉద్యమం చేసిన నాయకుల కోసం తెలుసుకోవడం తగ్గిపోతుందో అది తగ్గకూడదు. భావితరాలకి ఖచ్చితంగా ఇది అందరికీ కూడా తెలియాలి అనే ఉద్దేశంతో ఈ ఆజాదీ కా అమృత్ మహోత్సవంలో భాగంగా హర్ ఘర్ తిరంగా ప్రోగ్రామ్ని మీ అందరం కూడా పార్టీ శ్రేణులు, మా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు రాజమండ్రి ఎంపీ గారు పురంధేశ్వరి గారు ఇచ్చిన పిలుపు మేరకు మేము ఈ ప్రోగ్రామ్ని ఈ రోజు కోటగుమ్మం సెంటర్లో బాలసుబ్రహ్మణ్యం సింగ్ గారు ఇంత ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది.
మాతరం భారత్ మాతా.
లలిత అంటే వెనకంటే వెళ్ళిపోతుంది. హాయ్, ఎలా ఎలా ఒకసారి
ఓకే, మళ్ళీ అక్కడ
రండి. అదో మన అప్పాజీ గారు. ఉండండి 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 ఉండండి, అలాగే ఒకసారి.
ఏమండి మీరు అటు ఇటు తిరుగు, ఒక చోట ఒకవైపు ఉండండి.
సింగిల్ రా
బాయ్ కొంచెం వెనక్కి రావా? హలో
ఎందుకంటే
ఓకే
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ మాతరం.
భారతీయుల
తమ్ముడు తమ్ముడు బ్యానర్ వద్దు, ఇలా వచ్చి బ్యానర్లు.
మన స్వాతంత్రాన్ని భావితరాలు గుర్తుంచుకునేలాగా ప్రతి ఇంటి మీద జాతీయ జెండా ఎగరాలని ఏదైతే నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కార్యకర్తలు కూడా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు ఐదో మండలంలో బాలసింగ్ గారి ఆధ్వర్యంలో ప్రతి షాప్ మీద ప్రతి వ్యక్తికి కూడా మరి జాతీయ జెండా ఎత్తి జాతీయ జెండాను గౌరవించాలి. భావితరాలకి ఏదైతే అనేక మంది బలిదానాలు చేస్తున్న వారి త్యాగాలు గుర్తుంచుకోవాలనే ఏదైతే నరేంద్ర మోడీ గారు.
ఇవ్వండి ఇవ్వండి.
పట్టుకెళ్ళిపోండి, పట్టుకెళ్ళి ఇచ్చండి.
రండి, మీరే ఇవ్వాలి ముఖ్యంగా.
ఇవ్వండి, ఇవ్వండి. ఓకే అండి, ఓకే. భయ్యా నువ్వు వెనకరా.
చెప్పండి సింగర్.
భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు స్వతంత్ర దినోత్సవం సందర్భంగా హర్ ఘర్ తిరంగా అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి ఇంటిపై జాతీయ జెండా ఉండాలని చెప్పి ఆగస్టు పదిహేను నాడు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ప్రతి షాపు, ప్రతి ఇంటికి, ప్రతి ఒక్క వ్యక్తి కూడా ప్రతి ఒక్క వ్యక్తి కూడా జాతీయ జెండాని వారి ఇంటి మీద ఏర్పాటు చేయాలి. అలాగే ప్రతి షాపు వ్యక్తి కూడా అలాగే వ్యాపార సంస్థ జెండాని ఏర్పాటు చేసి అందరూ కూడా స్వాతంత్ర సమరయోధుల యొక్క స్ఫూర్తిని తీసుకొని వాళ్ళ కార్యక్రమం రూపొందించాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు, మా స్థానిక ఎంపీ గారు అయినటువంటి శ్రీ దగ్గుబాటి పురంధేశ్వరి గారు ప్రతి ఇంటికి పిలిపించి ప్రతి ప్రతి కార్యకర్త కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుచు కార్యక్రమం రూపొందించడం జరిగింది. ఆ సందర్భంగా ఇవాళ మెయిన్ రోడ్ కోటగుమ్మం సెంటర్ నుంచి డీలక్స్ సెంటర్ దాకా కూడా ఉన్నటువంటి వ్యాపార సంస్థలకి ఈ యొక్క జెండాని ఇవ్వడం కార్యక్రమాన్ని పెట్టున్నాం. దీని ముఖ్య అతిథిగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులైనటువంటి సీనియర్ నాయకులు వైఎం రాధాకృష్ణ గారు, అలాగే మరో రాష్ట్ర కార్యవర్గ సభ్యులైనటువంటి శ్రీ హారిక గారు కూడా విచ్చేసి ఆ విచ్చేసి కార్యకర్తలు అందరూ కూడా తమ ధన్యవాదాలు మా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడి నుంచి ప్రతి షాపు కూడా ఒక జెండా ఇవ్వాల్సిందిగా కార్యకర్తలను సూచించడం జరిగింది.